హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్ అండి. తెలుగువారి నూతన సంవత్సరం రోజు తప్పకుండా మన ఇంట్లో తయారు చేసుకునే ప్రసాదం రెసిపీస్ అన్నమాట. షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి, అలాగే పూర్ణం బూరెలు, బొబ్బట్లు, పులిహోర. ఇవి కామన్గా అందరూ చేస్తారు, తప్పకుండా చేయాల్సిన రెసిపీస్ అన్నమాట. కూడా ఈ ఒక్క వీడియో చూస్తే మీరు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియోలో చాలా క్లియర్గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే సింపుల్గా కూడా ఉంటాయి. మీరు ఈ ఉగాదికి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వన్ బై వన్ రెసిపీ చూసేద్దాం.
Welcome to Renuka వంటలు. ముందుగా తెలుగువారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి సాంప్రదాయకరమైన ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనిషి జీవితానికి సాదృశ్యంగా షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి అండి. కాబట్టి దీనిలో ఏమేమి యాడ్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షడ్రసోపేతమైన ఈ ఉగాది పచ్చడిని రకరకాల ప్రాంతాల వారు రకరకాలుగా చేస్తారండి. అసలు సాంప్రదాయకరంగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా చక్కగా చేసుకోవచ్చు. వేప పూత తీసుకోవాలండి. ఈ వేప పూతను కూడా రెమ్మలుగా ఉంటుంది కదా, దీని నుంచి పువ్వులు మాత్రమే సపరేట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ మామిడి పిందె తీసుకోండి, కాయ కాకుండా. అలాగే తురిమిన బెల్లం, కొత్త చింతపండు, అలాగే వేప పూత, మిరియాలు, సాల్టు ఇవి తీసుకోవాలి. ఫస్ట్ చింతపండును ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ పోసి చింతపండు నానపెట్టుకోవాలి. అలాగే మామిడి పిందె నుంచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడి కాయ కాకుండా మామిడి పిందె తీసుకోవాలండి. మనకి మామిడి కాయ నుంచి పులుపు వస్తుంది, మామిడి పిందె నుంచి వగరు వస్తుంది. ఇక్కడ మనం వగరు కోసం మామిడి పిందె యాడ్ చేసుకోవాలి, పులుపు కోసం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఒక గ్రైండింగ్ జార్లో ఒక స్పూన్ మామిడి పిందె ముక్కలు, అలాగే కొంచెం వేపపూత, బెల్లము, అలాగే కొంచెం మిరియాల పౌడరు, సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు ఆన్ ఆఫ్ చేసుకుంటే చాలు. ఇది మెత్తగా పేస్ట్లా అవ్వకూడదు. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా తెలుస్తాయి, చింతపండు రసంలోకి వస్తాయి. లేదంటే ముక్కలు ముక్కలుగా ఉండి మనం కొరికి తిన్నప్పుడు మాత్రమే ఆ టేస్ట్ తెలుస్తుంది. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి చింతపండు రసాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. దీనిలోనే మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం కోర్స్గా గ్రైండ్ చేసిన ఈ మిక్స్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మిరియాల పౌడర్ కొంచెము, ఇది కారానికి బదులుగా వేసుకోవాలి. అలాగే మిగిలిన మామిడి పిందె ముక్కలు, వేపపూత కొంచెము, అలాగే కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసేసుకోండి.
సాంప్రదాయకరమైన షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి అంటే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఆరు రుచులు కలయికగా మనిషి జీవితానికి సాదృశ్యంగా ఉంటుంది కాబట్టి ఉగాది రోజు చేసుకొని మనం దేవునికి నైవేద్యంగా పెడతాము, నలుగురికి పంచుతాము. కానీ కొంచెం టేస్టీగా మనం తినడానికి బాగుండడం కోసం ఇలా అరటిపండు ముక్కల్ని అలాగే కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని ప్రాంతాల వారైతే వేయించిన శనగపప్పుని అలాగే రకరకాల ద్రాక్ష పళ్ళని కానీ ఫ్రూట్స్ని కానీ అలా వేస్తూ ఉంటారు. అవన్నీ వేస్తే ఆ ఫ్లేవర్స్ టేస్ట్ మారిపోతుంది. కాబట్టి మీరు ఈ ఉగాదికి షడ్రసోపేతమైన ఉగాది పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఆరు రుచుల కలయిక కాబట్టి దీనిలో అన్ని రుచులు తెలుస్తాయి. దీన్ని ఇంకా మంచిగా ఒక బౌల్లోకి తీసుకొని దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత అందరికీ పంచండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఈ ఉగాదికి షడ్రసోపేతమైన ఉగాది పచ్చడిని ఇలా ట్రై చేయండి. ఈ సంవత్సరం మీ అందరికీ బాగా కలిసి రావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ప్రసాదంగా తప్పకుండా చేసే పూర్ణం బూరెలు ఇవి. పర్ఫెక్ట్గా అంటే స్టఫింగ్ బయటికి రాకుండా అలాగే పై లేయర్ క్రిస్పీగా రావాలంటే అలాగే ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ పై లేయర్ కోసం ఒక కప్పు మినపగుళ్ళు, అరకప్పు బియ్యం వేసి రెండుసార్లుగా శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ పోసి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇన్స్టెంట్గా చేసే మైదా గోధుమ పిండి లేయర్ కంటే కూడా ఈ దోశ బ్యాటర్ లేయర్ అనేది పూర్ణాలకి బాగుంటుంది. అంటే కొంచెం పెద్ద సైజులో కనిపిస్తాయి, అలాగే టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుందన్నమాట. పై లేయర్ మరింత క్రిస్పీగా రావడం కోసం ఒక అరకప్పు ఇడ్లీ రవ్వని ఇలా గిన్నెలో వేసి నీళ్లు పోసి దీన్ని కూడా ఆరు గంటల సేపు నానపెట్టుకోవాలి. చూడండి, ఆరు గంటల తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు స్టార్టింగ్లోనే కడిగి నానపోసాం కాబట్టి ఎక్కువసేపు కడగనవసరం లేదు, జస్ట్ ఈ వాటర్ వంపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని గట్టిగా అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు అనమాట. ఇలా అవసరాన్ని బట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. చూడండి, పిండి మెత్తగా ఉండాలి, అలాగే గట్టిగా ఉండాలి. పిండి ఇలా గట్టిగా ఉంటే పై లేయర్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది, అంటే స్టఫింగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉండదన్నమాట. పిండి లూజ్ అయిపోతేనే మనకు పై లేయర్ అనేది సరిగ్గా రాదు. అలాగే ఇడ్లీ రవ్వ కూడా బాగా నానింది కదా, దీన్ని ఇలా కొంచెం గట్టిగా పిసుకుతూ ఒకసారిగా వంపేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వాటర్ లేకుండా పిండి రవ్వను మాత్రమే వేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. మనం ఇడ్లీ బ్యాటర్ తయారు చేసుకునేటప్పుడు రవ్వ ఎలా వేసుకుంటామో అలాగే అండి. ఇప్పుడు ఈ పిండి ఇడ్లీ రవ్వ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పూర్ణం కోసం ఒక కుక్కర్లో ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకొని ఒకసారి కడిగి కప్పు పప్పుకి మూడు కప్పుల ఎసరు పోసుకోవాలి. ఇక్కడ పప్పు బాగా మెత్తగా ఉడకకూడదనమాట.
రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని దింపేసుకోండి. చూడండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చక్కగా ఉడికింది. ఇక్కడ కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి వడకట్టుకుందాము. ఇలా వడకట్టిన తర్వాత ఈ వాటర్ పారేయకండి, మనం చారు రసము చేసుకున్నప్పుడు దానిలో కలుపుకోవచ్చు. చూడండి, పప్పు ఇలా మెత్తగా ఉండాలి, అలానే మరీ మెత్తగా ఉండకూడదు అనమాట, సగం ఉడకాలన్నమాట. ఇలా ఉడికించుకున్న ఈ పప్పుని ఇలా ఒక పాన్లో వేసి ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెదపండి. ఇలా మెదిపినప్పుడు మరీ మెత్తగా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా అవుతుంది. సో మనకి పూర్ణానికి పిండి అనేది మనం ఇలా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే స్వీట్నెస్ కోసం తురిమిన బెల్లం ఒక కప్పు వరకు వేసుకోవచ్చండి. నేను కప్పుకి ఒక టేబుల్ స్పూన్ తక్కువగా వేసాను, మీ తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరిగి ఇలా లూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇలాగే ఉడికించుకుంటూ ఉంటే అది పాకంలాగా తయారయ్యి దగ్గర పడుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా మనం ఈ చెక్క స్పూన్తో మ్యాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటేనే ఇలా కరెక్ట్గా టెక్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పౌడరు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడరు, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి కలుపుకోండి. ఇవి వేయడం వల్ల టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట, చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఉడికించుకోండి చాలు. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే మన చేతికి అంటుకోకుండా ఇలా లడ్డూలాగా ఫామ్ అవుతుందంటే ఇది కరెక్ట్గా రెడీ అయినట్లు. ఇంకా దించి పక్కన పెట్టండి. ఇది కొంచెం చల్లారింది అంటే పూర్తిగా చల్లారకూడదు, మన చేయి కాలకుండా ఉంటే చాలన్నమాట. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. ఈ లడ్డూ సైజుని బట్టి మనకి పూర్ణం సైజ్ అనేది వస్తుంది. కాబట్టి మీకు ఏ సైజు పూర్ణాలు కావాలో ఆ సైజు వచ్చేటట్లుగా ఇలా లడ్డూలు చేసుకోవాలి. నేనైతే ఇలా కొంచెం పెద్ద సైజు లడ్డూలు చేశానండి, నాకు ఒక ఎయిట్ అయ్యాయి. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలో ఒక పావు స్పూన్ సాల్ట్ వేయండి, అంటే పై లేయర్ మరీ చప్పగా లేకుండా వేసి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈజీ టెక్నిక్ చూపించిన ఇలా పూర్ణం లడ్డు ఈ పిండిలో వేసి స్పూన్తోనే ఇలా మనం చక్కగా వేడిగా ఉన్న ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చండి. అది అలా ఎలా సాధ్యమవుతుందంటే పిండి గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. సో ఈజీ ప్రాసెస్ అన్నమాట. పూర్ణాలు పర్ఫెక్ట్గా రావాలంటే ఇక్కడ ఈ స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆయిల్ ఎక్కువగా ఉండాలి, అలాగే ఆయిల్ హీట్ ఉండాలండి. హీట్ తక్కువగా ఉన్నా ఓవర్ హీట్గా ఉన్నా సరే ఇవి సరిగ్గా రావన్నమాట. సో అలాగే మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత వీటిని తిరగ తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డ్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా చక్కగా ఫ్రై అయ్యాయి కదా, అన్నీ ఈవెన్గా. ఆయిల్ నిండుగా ఉంటే ఇలా ఈవెన్గా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. ఈ స్పూన్తో వేసే టెక్నిక్ ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. ఇలా వేయాలంటే పిండి గట్టిగా ఉండాలి. ఇన్ కేస్ మీ పిండి కొంచెం లూజ్ అయిందనుకోండి, దానిలో కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకొని ఆ తర్వాత ఇలా పూర్ణాలు వేసుకుంటే మీకు చక్కగా వస్తాయి. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో పండక్కి నేను చేసిన మామిడికాయ పులిహోరని మీతో షేర్ చేసుకుంటున్నాను. జనరల్గా మనం చింతపండు నిమ్మకాయతో పులిహోర చేస్తాము, కానీ సీజన్లీ దొరికే మామిడికాయతో ఒకసారి ట్రై చేయండి, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. పచ్చి మామిడికాయని పుల్లటి మామిడికాయ తొక్క తీసేసి ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్నప్పుడు మనకి ఇది రైస్లో బాగా మిక్స్ అవుతుంది. ఇలా తురిమి పక్కన పెట్టుకోండి. అలాగే పులిహోర కోసం అన్నం ఉడికించుకొని గిన్నెలోనే ఉంచుకోకుండా ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి మార్చుకున్నట్లయితే ఇది మెత్తగా అయిపోకుండా పొడి పొడిగా చక్కగా ఉంటుంది. ఇది కొంచెం ఆరనిద్దాము. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, అలాగే ఒక పది పదిహేను జీడిపప్పు కూడా వేసుకోండి. కొన్ని సెకండ్లు వీటిని వేపుకోవాలి. ఇక్కడ పులిహోరకి పోపు వచ్చేసి వన్ బై వన్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలాగే ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకోవడం వల్ల పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. పచ్చిమిరపకాయలని కొంచెం ఘాటు పెట్టి వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొన్ని సెకండ్లు వేపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు పోపును ఒక పక్కకు అన్నట్లయితే ఆయిల్ అంతా ఒక పక్కకు వస్తుంది కదా. పావు కప్పు మామిడి తురుము వేసుకోండి. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కొన్ని సెకండ్లు ఇలా ఆయిల్లో వేపుకోండి. దీనివల్ల పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మామిడికాయ పులుపును బట్టి ఇక్కడ మనకి తురుము అనేది పడుతుంది. అలాగే మనం తయారు చేసుకునే రైస్ని బట్టి కూడా ఈ క్వాంటిటీ పడుతుందండి, చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుము అలాగే పోపు మొత్తం కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసి దీన్ని రైస్లో కలిపేసుకోవడమే. చాలా తేలిక. చింతపండు పులిహోర చేయడం కంటే మామిడికాయ పులిహోర చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే సీజన్లీ దొరికేది కాబట్టి నేను కంపల్సరీ ఈ సీజన్లో మామిడికాయతోనే తయారు చేస్తాను. చూడండి, రైస్ చల్లారిపోయిన తర్వాత దీన్ని కొంచెం పొడి పొడిగా చేసుకుని ఇప్పుడు ఈ మిక్స్ని కూడా వేసి మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొంతమంది పచ్చి తురుమునే రైస్లో కలిపేస్తారండి, పోపులో వేయకుండా. నేనైతే పోపులో వేసి కొంచెం మగ్గించే కలుపుతాను. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అవసరమైతే కొంచెం పైన చల్లేసుకొని కలిపేసుకోవడమే. దీనిలో నేను సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసి సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే పులిహోర ఒక అరగంట తర్వాత తింటే పులుపు రైస్కి బాగా పట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో ఈ పండక్కి నేను చేసిన ఈ మామిడికాయ పులిహోర మీకు నచ్చిందా? లైక్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్నప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్గా నేతి బొబ్బట్లండి. అది కూడా హెల్దీగా తయారు చేశాను అనమాట నేను. అంటే మైదా పిండి వాడకుండా, ఇంకొకటి గోధుమ పిండి కూడా కాదండి, మల్టీ గ్రెయిన్ ఆటాతో నేను వీటిని తయారు చేశాను. సో చాలా హెల్దీ కదా, ఎన్ని తినాలంటే అన్ని తినేయొచ్చండి. ఇవి సాఫ్ట్గా చక్కగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పూర్ణం పిండి కోసం ఒక కప్పు పచ్చిశనగపప్పులో ఇలా నిండుగా నీళ్లు పోసి ఒక గంట సేపు నానపెట్టండి.
పప్పు బాగా నానితే ఇది బాగా మెత్తగా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇలా నానిన తర్వాత రెండు సార్లుగా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని ఈ పప్పు మునిగేటట్లుగా నీళ్లు పోసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ మనకి పైన లేయర్ కోసం ఇది వచ్చేసి మల్టీ గ్రెయిన్ ఆటా అండి. నేను ఇంట్లో తయారు చేశాను. ఇది ఒక కప్పు తీసుకోవాలి. దీనిలో చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా పిండిలో ఫస్ట్ కలపాలి. ఈ మల్టీగ్రెయిన్ ఆటాని మనం ఇంట్లో పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత దీనిలో తగినన్ని పాలు పోసుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. అంటే మరీ లూజ్ అని కాదు, మరీ చపాతీ పిండిలా గట్టిగా కూడా అవసరం లేదనమాట. ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది లూజ్ అవడం వల్ల. అప్పుడు కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసి మరొక రెండు నిమిషాలు బాగా కలిపినట్లయితే సాఫ్ట్గా అవుతుంది. పిండి మనకి ఎంత సాఫ్ట్గా ఉంటే మనం పూర్ణం పెట్టి స్ప్రెడ్ చేసేటప్పుడు అంత ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ విధంగా పిండి మెత్తగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నాననిద్దాము. ఈలోపు మనం పూర్ణం తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, కుక్కర్లో వేసాం కదా పచ్చెనపప్పు, ఇవి బాగా ఉడికాయి. మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇక్కడ పప్పు వచ్చేసి మనకి బాగా మెత్తగా ఉడకాలి. బొబ్బట్టుకి పూర్ణం ఒకలా ఉండాలి, పూర్ణం బూరెలకి ఒకలా ఉండాలన్నమాట. బొబ్బట్టుకి బాగా మెత్తగా ఉడకాలి. ఇలా వాటర్ని వడకట్టుకోవాలి. ఈ వాటర్లో న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయండి, అవి వేస్ట్ కాదనమాట. ఏదైనా చారు రసము చేసుకుంటే దానిలో కలుపుకోవచ్చు. ఈ పప్పుని డైరెక్ట్గా పాన్లో వేసి ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మెదపండి. ఇక్కడ దీన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికింది కాబట్టి ఇలా మెదిపితేనే మెత్తగా అయిపోతుంది అనమాట. బాగా మెదుపుకున్న తర్వాత ఈ పాన్ని స్టవ్ మీద పెట్టేసి దీనిలోకి బెల్లం వేసుకోండి. బెల్లం వచ్చేసి ఒక పావు కేజీ కుందనమాట. ఇది అచ్చు పావు కేజీ ఉంటుంది కదా, సో దీన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంటే ఇక్కడ మనకి బొబ్బట్టు పై లేయర్ అంటే పిండి లేయర్ కూడా ఈ స్వీటే కావాలి కాబట్టి ఇక్కడ పూర్ణంలో కొంచెం స్వీట్ ఎక్కువ ఉండేటట్లుగా చూసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటాయన్నమాట. ఇలా బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉడికించుకున్నట్లయితే బెల్లం అంతా కరిగిపోయి ఇక్కడ ఈ మిశ్రమం బాగా లూజ్ అయిపోతుంది. ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో అడుగంటుకోకుండా కంటిన్యూగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ పూర్ణం ఇలా తయారు చేసుకుంటే ఇది బాగా మెత్తగా ఉంటుంది. అలాగే మనకి బొబ్బట్లో కూడా ఈవెన్గా చివరి వరకు కూడా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఒక ఏడెనిమిది నిమిషాలకి ఇది ఇలా దగ్గరగా అయింది కదా, ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను ఇంట్లో తయారు చేశాను. సో ఈ నేతితోనే నేను ఇప్పుడు బొబ్బట్లన్నీ తయారు చేస్తాను. ఎప్పుడైనా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి చాలా మధురంగా ఉంటుంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది, సువాసన ఉంటుంది, అలాగే హైజీనిక్గా ఉంటుంది, హెల్దీ అనమాట. అన్ని విధాల మనం ఇంట్లో తయారు చేసుకునే ఏ ఫుడ్ అయినా హైజీన్ అలాగే హెల్దీ అండి. చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంది. మరీ గట్టిగా ముద్దలాగా అవనవసరం లేదనమాట.
ఇలా దగ్గరకైతే చాలు. ఇక స్టవ్ ఆపేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఉంచండి. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేటప్పటికి ఇది కొంచెం గట్టిగా లడ్డు చుట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పూర్ణం పిండి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దీని నుంచి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనం చేసుకునే లడ్డు సైజును బట్టే మనకి బొబ్బట్టు అనేది పెద్దది చిన్నది అనేది వస్తుందండి. సో మీకు ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ కొలతకి నాకు ఇలా ఒక పదకొండు లడ్డూలు మాత్రం అయ్యాయి. సో ఈ లడ్డూలను పట్టి పిండి కూడా మనం బాల్ లాగా చేసుకోవాలి. అంటే ఈ లడ్డూ సైజుకి ఇంకొంచెం మాత్రమే కొంచెం పెద్ద సైజుగా ఉంటే చాలు. మరి పై లేయర్ ఎక్కువగా ఉన్న బొబ్బట్టు అనేది అంత టేస్టీగా రాదనమాట. సో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బొబ్బట్టు తయారు చేసుకోవడం కోసం ఇలా బటర్ పేపర్ తీసుకోవాలి. అలాగే దీనిపైన నెయ్యి అప్లై చేసి ఇలా ఫస్ట్ పిండిని ఇలా కొంచెం ఫ్లాట్గా చేసుకున్న తర్వాత దీని మధ్యలోకి ఈ పూర్ణం బాల్ను పెట్టేసి ఈ విధంగా ఈ బాల్ని పూర్తిగా కవర్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తయారు చేసుకోండి, మీకు చాలా ఈజీగా వస్తుంది. ఇక్కడ మనం చపాతీ కర్రతో రోల్ చేసుకునే అవసరం లేదనమాట. ఇక్కడ పిండి చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా మనం చేత్తో స్ప్రెడ్ చేస్తేనే ఈజీగా అలాగే పల్చగా చక్కగా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేయండి. ఎక్కడా పగుళ్ళు లేకుండా పూర్ణం బయటికి రాకుండా పర్ఫెక్ట్గా పూర్ణం కూడా లోపల రోటీ లోపల చక్కగా స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ పక్కన స్టవ్ మీద పాన్ వేడి చేసుకోవాలి. పాన్ వేడిగా ఉన్నప్పుడు ఈ బటర్ పేపర్తో సహా ఈ పాన్లో దీన్ని బోర్లించేసి ఆ తర్వాత బటర్ పేపర్ ఈజీగానే తీసేయొచ్చు అనమాట. దీనిపైన నెయ్యి అప్లై చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో చక్కగా మాడిపోకుండా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా రోస్ట్ చేసుకోండి. నెయ్యి అంతే అప్లై చేసుకుంటే ఇవి అంత టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే ఇవి నేతి బొబ్బట్లు కదండి. సో నెయ్యి మనం వేసుకున్న దాన్ని బట్టే ఆ మధురమైన రుచి అనేది వస్తుంది. సో ఈ విధంగా చక్కగా రోస్ట్ చేసేసుకుని తీసుకోవాలి. పై లేయరు అంటే పిండి లేయరు పల్చగా ఉంటుందండి కాబట్టి త్వరగానే రోస్ట్ అవుతాయి. సో సెగ తక్కువ పెట్టుకొని తయారు చేసుకోండి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనం ఎక్కడా మైదా వాడలేదు, అలాగే మల్టీగ్రెయిన్ ఆటాతో తయారు చేసుకున్నాం కాబట్టి నెయ్యి, బెల్లము ఇందులో అన్నీ హెల్దీయే కదా. సో ఎన్ని తినాలన్నా సరే భయపడకుండా ఏ విధమైన టెన్షన్ లేకుండా చక్కగా తినేయొచ్చు. చూడండి, ఈ విధంగా నేను అన్నీ తయారు చేశాను. ఇవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈ ఉగాదికి ఇలా హెల్దీగా తయారు చేసుకొని చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, నచ్చుతాయి కూడా. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మల్టీగ్రెయిన్ ఆటా కూడా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, హెల్దీగా టేస్టీగా సాఫ్ట్గా ఉండే నేతి బొబ్బట్లు రెడీ. మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.